ఐపోలవరం మండలం గుత్తిని దీవి జి వేమవరం గ్రామాలలో కొలువై ఉన్న శ్రీ పైడిమల్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఈ నెల 6వ తేదీ నుండి 8వ తేదీ వరకు నిర్వహించనున్నామని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్సవాలకు సంబంధించి ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నట్లు వెల్లడించారు. 6, 7 చిన్న జాతర మహోత్సవాలు, 8వ తేదీ నుంచి పెద్ద జాతర అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు. 9వ తేదీ ఉదయం నుండి అమ్మవారి దర్శనం, భారీ అన్న సమారాధన, తీర్థ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ఉత్సవాల సందర్భంగా అందరినీ ఆకట్టుకునే విధంగా 8వ తేదీ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులందరూ అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి జాతర మహోత్సవాలను జయప్రదం చేయాలని కమిటీ ప్రతినిధులు కోరారు.
ఐపోలవరం మండలం జీవేమవరం గ్రామ దేవత శ్రీ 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 పైడిమల్లమ్మ తల్లి జాతర మహోత్సవం ఈ నెల 6వ తారీఖు శనివారం నుంచి ప్రారంభమవుతాయి. 6, 7, 8వ తారీఖు 3 రోజులు కూడా రాత్రుళ్ళు జాగరణ నిర్వహించబడుతుంది. అలాగే 9వ తారీఖు ఉగాది రోజున మధ్యాహ్నం భోజనాలు, ఉదయం నుంచి కూడా దర్శనాలు, తీర్థం కూడా జరపబడుతుంది. ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా కమిటీ వారు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.